హైదరాబాద్ లాంటి మహానగరాలు అనగానే పబ్బులు, పార్కులు, హైటెక్ కల్చర్, IT హబ్బులు మాత్రమే మనకు గుర్తొస్తాయండి. అవే కాదండి, మన సంస్కృతిని నిలబెట్టే చక్కటి ప్రశాంతమైన ఆహ్లాదకరమైన దేవాలయాలు కూడా ఉంటాయి. అందులో భాగంగా హైదరాబాద్లోని బంజారా హిల్స్లో Isckon వారు కట్టించిన లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ఇది. చాలా ప్రశాంతంగా ఆహ్లాదకరంగా ఉంటుంది. మీరు దగ్గరలో ఉంటే ఖచ్చితంగా వచ్చి ఈ దేవాలయాన్ని దర్శించుకోండి. అలాగే video కు ఒక లైక్ ఇచ్చి కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ధన్యవాదాలు. బయటి నుంచి ఆలయ ప్రాంగణంలోకి ఎంటర్ అవ్వగానే ఎడం పక్కన ఇలా గోశాల ఉంటుందండి. చాలా గోవులు ఉన్నాయి ఇక్కడ. గోవులను చూస్తే నిజంగా చాలా ఆనందంగా అనిపిస్తుందండి. ఎందుకంటే మన పెద్దవాళ్ళు చెప్తుంటారు కదా, 100 గుళ్ళు తిరిగి ప్రదర్శన చేసిన దానికన్నా ఒక గో ప్రదక్షిణ చేయడం చాలా అత్యుత్తమం, చాలా పుణ్యఫలం అని కూడా చెప్తుంటారు. అందులోకి గోవును చూడగానే ఎక్కడ లేని ఆనందం వస్తుందండి. మెట్లు దిగి ఇలా కిందికి రాగానే కుడి పక్కన ఆంజనేయ స్వామి ఆలయం ఉంటుంది. అంటే ప్రధాన ఆలయం గోపురం ఎదురుగా. గోపురం చూడండి, ఆకాశాన్ని అందుకునేలా ఎంత అందంగా ఎంత ఎత్తుగా ఉందో. చుట్టూ పెద్ద పెద్ద భవంతులు, పెద్ద నగరం. ఇక్కడ మాత్రం చాలా ఆహ్లాదంగా చాలా ప్రశాంతంగా ఉంది. ఈ గోపురంలోంచి లోపలికి వెళ్ళగానే ఎదురుగా ఇక్కడ కూడా ఆకాశాన్ని తాకేంత ఎత్తులో ధ్వజస్తంభం చూడండి, ఎంత టీవీగా నిలబడి ఉందో, ఆకాశంలోకి పొడుచుకుపోయినట్టుగా ఉంది కదా. ఈ పెద్ద కొండని పగలగొట్టి ఇక్కడ కింద గుడి కట్టినట్టున్నారండి. చాలా ప్రశాంతంగా చాలా అందంగా ఉంది. స్వామివారు ఇక్కడి నుంచి జూమ్ చేస్తే చూడండి ఎలా కనిపిస్తున్నారో. దగ్గరికి వెళ్తాను, చూపిస్తాను నేను. ఇలా క్యూ లైన్ లోంచి వెళ్ళగానే ఎడం పక్కన మొదట రాధాకృష్ణుల విగ్రహాలు ఉంటాయి. ఎంత అందంగా ఉన్నారో చూడండి. ఏదైనా Isckon వాళ్ళ అలంకరణ చాలా అద్భుతంగా ఉంటుంది. విగ్రహాలు కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. ఇవాళ కార్తీక Poornima అవటం వల్ల జనాల రద్దీ కూడా ఎక్కువగా ఉంది. నేను బయట నుంచి చూసేసరికి ఎవరూ లేరు, కానీ నేను క్యూ లైన్ లోకి వెళ్ళేసరికి మాత్రం జనాలు నిండిపోయారనమాట. చాలా పెద్ద లైన్ అయిపోయింది. అయినా పర్లేదు, దర్శనం త్వరగానే అయిపోయింది. స్వామివారు చూడండి బంగారు రంగులో తలతల మెరిసిపోతున్నారు, చాలా అద్భుతంగా లక్ష్మీ నరసింహస్వామి. ఇక బయటకు వచ్చేగానే దర్శనం అయిపోయిన తర్వాత ఎడం పక్కన ఇక్కడ చూడండి, ప్రకృతిలో మమేకమైపోయిన యశోద చిన్ని కృష్ణులు ఎంత అందంగా ఎంత టీవీగా ఉన్నారో, ఎంత చాలా అద్భుతంగా ఉంది. చెప్తున్నాను కదా, Isckon వాళ్ళ అలంకరణే ప్రత్యేకంగా ఉంటుంది, ప్రకృతిలో మమేకమైనట్టు. మన ధర్మమే అంత కదా, ప్రకృతితో మమేకమై మరీ నడుస్తుంది మన ధర్మం. ఇక ఆలయంలోంచి బయటికి రాగానే ఎదురుగా రెండు దుకాణాలు ఉన్నాయండి. ఇక్కడ Isckon వాళ్ళ పూజా సామాగ్రి, ఇస్కాన్కి సంబంధించిన అన్ని రకాల పుస్తకాలు దొరుకుతాయి అన్నమాట. పక్కనే స్వీట్ షాప్ కూడా ఉంది.
చూడండి, పచ్చని చెట్లతో ఎంత ఆహ్లాదంగా ఉందంటే మనసుకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఈ గుడి వెనక వైపు నుంచి వెళ్దామని వెళ్తుంటే ఇక్కడ ఏదో జనాలు గుంపుగా ఉన్నారు, ఏంటని చూస్తే ఇక్కడ చందనం పెట్టారనమాట. అందరూ బొట్టు పెట్టుకుంటున్నారు. సో ఇది అయిపోయిన తర్వాత ఇలా గుడి వెనక వైపు నుంచి చూద్దామని ఇలా వచ్చానండి. చూడండి, ఆలయం చాలా శతాబ్దాల నాటి క్రితం కట్టడం లాగా కనిపిస్తుంది. ఆలయం వెనక నుంచి కూడా ద్వారం ఉందండి. ఇలా పక్క నుంచి వెళ్ళిపోతే పూర్తిగా బయటికి వెళ్ళిపోయడానికి ఒక ద్వారం ఉంది రైట్ సైడ్ లో. ఇలా వెళ్ళిపోతే బయటికి వెళ్ళిపోవచ్చు అనమాట. ఇక్కడ నుంచి వెళ్తే అదే మెయిన్ గేటు, అక్కడి నుంచే లోపలికి రావడం, అటే బయటికి వెళ్ళడం అనమాట. ఇవి ఇలా ఎక్కువ వెళ్ళాలి. ఇవాళ కార్తీక Poornima కదండి, అందుకే భక్తుల రద్దీ చాలా ఎక్కువగా ఉంది. నాకు ఇప్పుడే తెలిసింది ఇక్కడ నిత్యాన్నదానం జరుగుతుందంట, అందుకే ప్రసాదం కోసం అందరూ వెయిటింగ్ లో ఉన్నారు. ఈ క్యూ లైన్ చూసి మాకు భయం వేసి మేము వెళ్ళిపోయాం అనమాట. ఈ video కింతే అండి, మళ్ళీ video లో కలుద్దాం. జై హింద్, భారత్ మాతాకి జై, నమస్తే.